సో ఈరోజు స్నాన పూర్ణిమ, జగన్నాథుడు అవతారం తీసుకున్న రోజు. జగన్నాథ్ అంత కరుణామయ అవతారము జ్యేష్ఠ మాసంలో ఈ శుక్లపక్ష పౌర్ణమి రోజు తాను అవతారం ఈ ప్రపంచానికి వచ్చిన రోజు. సో రాత్రి పగలు భక్తుల్ని భక్తుల్ని కరుణించాలని చెప్పేసి ఆశతోటి ఇంద్రద్యుమ్న మహారాజు యొక్క కోరికను నెరవేరించుకునేసి తాను ఈ ప్రపంచానికి వచ్చిన ఒక మంచి రోజు. మళ్ళాంటి బద్ధ జీవులకు జగన్నాథ్ లాంటి ఒక దేవుడు దొరికిన వల్ల మనకు ఒక ధైర్యం వచ్చింది, మళ్ళాంటి వాళ్ళకు ఒక మార్గం ఉంది ఆయన దగ్గర పోవడానికి అని చెప్పేసి. ఇటువంటిది ఒక మంచి రోజు ఇది, జగన్నాథ్ ఒక స్నాన పూర్ణిమ. ఇంద్రద్యుమ్న మహారాజ్ భగవంతుని నీలమాధవుని చూడాలనుకున్నాడు, కానీ నీలమాధవుని చూడడానికి అవకాశం దొరకలే. తన మంత్రి విద్యాపతి చూసినాడు. విద్యాపతి అక్కడికి వెళ్ళి చూసేసి నీలమాధవుని చూపించడానికని తీసుకుని పోతూ ఉంటాడు. తీసుకుని పోతుంటే ఆ దారిలో భువనేశ్వర్లు పోగానే తెలిసిపోతాయి నీలమాధవుడు ఆల్రెడీ ఈ ప్రపంచాన్ని వదిలేసిపోయినాడని చెప్పేసి. కానీ చూడాలని కోరికతోటి కష్టపడి ఆ ప్లేస్కి వస్తాడు. ఆ ప్లేస్కి వస్తే అక్కడ నీలమాధవుడు కనపడట్లే, బాధపడతాడు. బాధపడేసి ఆయనకు అశరీరవాణి అవుతుంది, రాజా నీవు బాధపడద్దు, మేము వస్తున్నాము, మేము నాలుగు దారుమూర్తిగా దారు బ్రహ్ముల్లాగా మేము వస్తున్నాము, తప్పకుండా నీవు దర్శనం చేసుకోవచ్చు, మాతోటి నీవు మాట్లాడచ్చు కానీ అని చెప్పేసి చెప్తారు. అప్పుడు ఆ మాట వినేసి నీలమాధవుని యొక్క నీలమాధవుని యొక్క ఆ మాట అంటే, నేను వైకుంఠంలో నన్ను ఆల్రెడీ ఇక్కడ నుంచి వదిలేసిపోయినాము, మేము నాలుగు మూర్తిలాగా వస్తున్నాము, నీవు అశ్వమేధ యజ్ఞం చేసేయమంటే, నీవు ఒక వెయ్యి అశ్వమేధ యజ్ఞం చేయమంటే ఆయన అశ్వమేధ యజ్ఞం చేస్తాడు. ఇప్పుడైతే ఏదైతే గుండీచ మందిరం ఉందో ఆ గుండీచ మందిరం కాడ అశ్వమేధ యజ్ఞం చేస్తాడు. అశ్వమేధ యజ్ఞం చేసేసి వెయ్యి అశ్వమేధ యజ్ఞంలో సాక్షాత్ దేవతలందరూ అక్కడ డైలీ అక్కడే ఉండేవాళ్ళు. గుండీచ మందిరంలో ఇంద్ర నాగలోక నుంచి నాగదేవతలు అన్ని లోక లోకలుండే అన్ని దేవతల్ని ఆమంత్రణం చేసినాడు, అందరినీ పిలిపించుకున్నాడు నారద మహర్షి యొక్క సాయంతో. నారద మహర్షి స్టార్టింగ్ నుంచి ఆయనకు పూర్తి సాయంగా హెల్ప్ చేసినాడు. అందరూ పక్కనే ఉండేసి వాళ్ళు ఎంత మంచిగా వాళ్ళని చూసుకున్నాడంటే ఇంద్రలోకానికి పోవడానికి ఇంద్రుడికే మైండ్ రాలేదు, స్వర్గలోకానికి పోవడానికి ఒక్క దేవతలకి ఇంట్రెస్ట్ లేదు. అంత మంచి ప్రసాదం డైలీ, అంత మంచి వాళ్ళకు వ్యవస్థలో అంత మంచిగా ఉండింది. నేను ఇప్పుడు దాన్ని కన్నడాలు చెప్పినానని దానికి చాలా టైం పడింది, బట్ ఇంత షార్ట్కట్గా మనం చెప్పలేము దాన్ని.
అంత మంచిగా చూసినాడు ఇంద్రద్యుమ్న మహారాజు. వాళ్ళు ఎంత బాగా చూసినాడని ఆ స్కంద పురాణంలో చదివితే మనం ఆశ్చర్యపోతాం. అంత మంచిగా ఒకరినొకరు వాళ్ళు చూసుకునేసి వాళ్ళు లాస్ట్కు నాగదేవతలకు వాళ్ళకంత అక్కడ నాగలోకల భోగమే తుచ్చం అనిపించిందంట. ఆ యొక్క ఇంద్రద్యుమ్న మహారాజు ఆ అశ్వమేధ యజ్ఞం టైంలో చేసిన వాళ్ళకు ఇచ్చిన ఆహారాలు ప్రసాదాలు చూసి ఆశ్చర్యపోయినారు. వాళ్ళందరూ ప్లీజ్ అయిపోయినారు. ఆ ప్లీజ్ అయిపోయి ఆ వెయ్యి అశ్వమేధ యజ్ఞం అయిపోయింది. యజ్ఞం అయిన తర్వాత భగవాన్ ఇక్కడ భగవంతుడి కోసం మంచి గుడి నిర్మాణమైంది. ఆ విగ్రహము రాలేదు, విగ్రహాలు ఇంకా విగ్రహాల కోసం ఎదురు చూస్తున్నాడు. అప్పుడు దారు బ్రహ్మమూర్తిగా భగవంతుడు ప్రత్యక్షమవుతాడు. ఇంకా దారు బ్రహ్మమూర్తిగా నాలుగు మూర్తిలాగా వస్తున్నారు. దాన్ని ఆ శబరులు ఒక సహాయంతో తీసుకుని వచ్చేసి అనంత మహ మహారణ అని చెప్పేసి ఒక విశ్వకర్మ శిల్పి ముసలాని రూపంలో వచ్చేసి, నేను దీన్ని చెక్కుతాను, నీ యొక్క కోరిక నెరవేరుస్తాను, ఆ నీలమాధుని ఒక దివ్యమంగళ స్వరూపాన్ని నేను చెక్కుతానని చెప్పేసి ఆయన చెక్కుతాడు. అయితే ఒకే కండిషన్ పెడతాడు, ఎవరు కూడా ఫినిష్ అయ్యేంత వరకు, వర్క్ ఫినిష్ అయ్యేంత వరకు ఇరవై ఒక్క రోజు ఒక అవకాశం ఇవ్వాలా, వర్క్ కంప్లీట్ అయ్యేంత వరకు ఎవరు కూడా తలుపు తీయకూడదని చెప్పేసి. అట్లా తలుపు తీయకుండా ఇరవై ఒక్క రోజులు చెక్కడానికి ప్రారంభిస్తాడు. కానీ పద్నాలుగు రోజు అయినప్పుడు ఆ విగ్రహం చెక్కే సౌండ్ వినపడట్లే, చెక్కినట్లు ఏం సౌండే వినపడట్లే అని ఆ విగ్రహం చెక్కే సౌండ్ వినపడకూడదని చెప్పేసి కొద్దిమంది అక్కడ లేకుండా ఉన్నారు. కానీ రాజు మళ్ళీ తర్వాత ఆథరైజ్గా ఒక ఇద్దరు ముగ్గురు రాణి గుండిచ మహారాణి వీళ్ళంతా వింటా ఉన్నారు ఆ సౌండ్ కోసం. వీళ్ళంతా చూస్తూ ఉన్నారు, ఆ సౌండ్ వింటా ఉన్నారు. కానీ ఆ శబ్దం ఎప్పుడైతే ఆగిపోతుందో, ఆగిపోయినప్పుడు ఈయన బక్కగా ఉన్నాడా ఈ ఒక శిల్పి, ఏం ఫుడ్ తీసుకోకుండా నీళ్ళు తీసుకోకుండా లోపల ఏమో అయినాడో ఏమో అని చెప్పేసి బాధతోటి గుండిచ మహారాణి ఒకసారి చూస్తాము ఒకసారి చూస్తాము తలుపు తీసి ఏమైనా అయి ఉంటుంది ఏమైనా అయి ఉంటుంది అంటే, అప్పుడు తలుపు తీసేప్పుడు మూడు విగ్రహాలు అప అపరిపూర్ణంగా తయారైనట్లు కనిపిస్తుంది. ఆ క్షణములే ఈయన చూసినప్పుడే ఆ అనంత మహారాణి అని చెప్పేసి ఆ శిల్పి ఆ చోటు వదిలేసి పోతాడు. సో విగ్రహాలు తాను చేసిన పాపం వల్ల ఇంకా ఆ సుభద్ర అంటే చేతిలో ఒక ఫ్లవర్ పట్టుకొని నిలబడాలా, శంఖ చక్ర పట్టుకునేసి స్వామి ఉండాలా, కాళ్ళు కనపడట్లేదు. బలదేవుడు ఆ ముసలాయుధం నాగిలు పట్టుకుని ఉండాలి, నాగిలు పట్టుకుని ఉండాలా, అది లేదు. అట్లంతా ఆయన ఆలోచిస్తున్నాడు. అయితే ఆ శరీరం అని అవుతుంది, ఇదేమో అపరిపూర్ణమైన విగ్రహాలు కాదు, ఇది పరిపూర్ణమైన విగ్రహాలు, దీనిదే వృత్తాంతాలు ఉన్నాయి, ఇది భగవంతుడు ఇదే విధంగా అవతారమైన కావాలనే తీసుకున్నాడు. కాబట్టి నీవు ఇంకా దీనికి చేయాల్సిన పని ఇంకా నీవు చేసుకునేసి దీన్ని ప్రతిష్ఠ చేయాలంటే ఇంద్రద్యుమ్న మహారాజు బ్రహ్మదేవుడిని పిలవడానికి పోతాడు. బ్రహ్మదేవుడిని పిలవడానికి పోయి బ్రహ్మదేవుని పిలుచుకుని వచ్చేస్తాడు. అక్కడి నుంచి బ్రహ్మదేవుడు మిగిలిన దేవతలంతా ఇన్ని విశ్వములుండే అన్ని రకాల తీర్థాలు తీసుకొని వస్తారు. అన్ని రకాల తీర్థాలు తీసుకుని వచ్చేసి ఇక్కడ తీర్థం తీసుకుని వచ్చేసి ఇక్కడ దిగినప్పుడు ఇక్కడ ఏమైంది, ఈ టెంపుల్ వచ్చేసి గాలమాధవుడు అనే ఆయన ఇక్కడ వస్తూ ఉంటే ఆయన ఒక గుర్రకు ఆ టెంపుల్ ఒక చక్రం తగులుతాయి. టెంపుల్ పూర్తిగా ఇసుకతోటి కవర్ అయి ఉంటుంది. చక్రం తగిలి అక్కడ దువ్వేసి క్లీన్ అంతా చేసుకుని రెడీగా పెట్టుకున్నాడు. రెడీగా పెట్టేస్తే ఇక్కడ విగ్రహాల ప్రతిష్ట కోసం అన్నీ రెడీ అయింది. ఈయన వచ్చేసి ఇక్కడ టెంపుల్ కంప్లీట్ కవర్ అయిన టెంపుల్ని క్లీన్ చేసేసి ఇంకా తన టెంపుల్ అనుకున్నాడు గాలమాధవుడు. అప్పుడు ఈ ఇంద్రద్యుమ్న మహారాజు దిగేసి తన టెంపుల్ లాగా ఆయన లోపలికి వచ్చేస్తూ ఉంటే ఇద్దరి మధ్యలో పరస్పర మాటలు గొడవలు వచ్చేస్తాయి. అయితే ఒక కాకి వచ్చేసి భూషాండి వచ్చేసి తాను రామ్ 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 అని చెప్పేసి దగ్గరకు వచ్చేసి విషయం మొత్తాన్ని చెప్తాయి. ఇది వచ్చేసి నీవు కట్టింది కాదు, నేను ఎన్నో యుగాల నుంచి ఉన్నాను, ఇది ఇంద్రద్యుమ్న మహారాజే కట్టింది, గుండిచా మహారాణి యొక్క భర్త ఇంద్రద్యుమ్న మహారాజు కట్టింది. అట్లా ఆయన కట్టేసి బ్రహ్మదేవునికి పిలవడానికి పోయినాడు. బ్రహ్మదేవుని యొక్క బ్రహ్మదేవుడు ఒక రెండు నిమిషాలు కొద్ది కొద్దిగా లేట్ చేసినాడు ఇంత మాట్లాడడానికి. అక్కడకు ఇన్ని యుగాలు ఇక్కడ అయిపోయినాయి, అందువల్ల నీవు అనుకున్నావు ఇది నీవు కట్టింది, నీవు దీన్ని నీవు కట్టలేదు, దీన్ని ఇసుకలు కవర్ అయిన ఈ గుడిని నీవు కొద్దిగా క్లీన్ చేసి పెట్టినావు, ఇది వీళ్ళు కట్టేసి ఆయన బ్రహ్మదేవుని పిలవడానికి పోయినారు, రేపు నువ్వు చూడొచ్చులే అని చెప్పేసి. చాలా బ్యూటిఫుల్ స్టోరీ, చాలా పెద్ద స్టోరీ, అది చాలా టైం పడతాయి అది బాగా డీటెయిల్గా చెప్పాలంటే. అట్లా లాస్ట్కి భగవంతుని ఈ గుండీచ మందిరంలో భగవంతుడికి అభిషేకం జరుగుతాయి. అన్ని రకాల తీర్థాలతోటి అభిషేకం జరుగుతుంది. అదే స్నానయాత్ర, అదే భగవంతుని యొక్క ఆవిర్భావసం. శ్రీకృష్ణుడు అట్లా జన్మాష్టమి రోజు అవతారం తీసుకున్నాడా, అట్లా జగన్నాథ బలదేవ్ సుభద్ర మహారాణి తర్వాత ఈ సుదర్శన చక్రము ఈ ఇదే రోజు జ్యేష్ఠ మాసం పౌర్ణమి రోజు అవతారం తీసుకున్నారు. వాళ్ళు ఈ ప్రపంచం ఈ లీలలు వాళ్ళు ఈ ప్రపంచకు లీల లీలలు చేయడం లీలలు చేయడానికి వచ్చిన మొదటి రోజు ఇది. అట్లా బ్రహ్మదేవుడు మంచిగా ఆయనకు భగవంతుడికి దేవతలతోటి మంచి మంచి తీర్థాలతోటి అన్ని లోక లోకలు ఉండే తీర్థాలతోటి ఈరోజు మంచిగా స్నానం చేపిస్తాడు. అదే స్నాన పౌర్ణిమ. తర్వాత స్నాన పౌర్ణిమ అయిన తర్వాత భగవంతుడికి హాతీ వేషం అని చేస్తారు. హాతీ వేషం అంటారు, ఏనుగులాగా భగవంతుని అలంకరణ చేస్తారు. సాయంత్రం అయితే మీరు చూడవచ్చు, చాలా బాగుంటుంది జగన్నాథపురిలో. అక్కడ ఆ భగవంతుడికి ఆ వేదిలో స్నాన వేదిక, ఆ స్నాన వేది అయిన తర్వాత మీరు సాయం తర్వాత చూస్తే పెద్ద పెద్ద కుంభస్థలము, పెద్ద పెద్ద చెవులు, పెద్ద పెద్ద తొండాలు పెట్టుకునేసి ఆతి వేషము చేసి ఉంటారు. ఒక డివోటీ ఉండేవాడు గణపతి భట్ అని చెప్పేసి. ఆ గణపతి భట్ ఆయన గణపత్యం అంటే శాక్తం ఉంటుంది, వైష్ణవ ఉంటుంది, తర్వాత ఇట్లా శైవులు వీళ్ళంతా ఉంటారు కదా, అట్లే వేరే వేరే ఉపాసనలు చేసే వాళ్ళు ఉంటారు. అట్లా ఈయన గణేషుని బాగా దేవుడిలాగా నమ్ముకొని పూజలు చేసేవాడు. కానీ సంసార తాపత్రయాలు, ఎప్పుడు కూడా జీవితంలో సుఖం లేదు. శాస్త్రంలో మంచి మంచి అవగాహన కలిగి ఉన్నాడు, కానీ జీవితంలో ఏ మాత్రం సుఖం లేదు. గత జన్మ ఒక పాపం వల్ల పాప, జీవితంలో ఎప్పుడూ కష్టాలు బాధలు, ఏ ఒకటైపోతే ఒకటి, ఒకటైపోతే ఒకటి, ఏదో ఒకటి వస్తూ ఉంది. ఆయనకు ఎట్టో ఒకటే ఈ సంసారం నుంచి ముక్తి పొందాలా, ఈ సంసార మార్గం నుంచి ఎట్టో ఒకటి ఈ లోకం నుంచి తప్పించుకోవాలని చెప్పేసి కోరిక. కానీ ఏం చేసేది, దీంట్లో ఎప్పుడు చూస్తే కూడా ఏదో ఒకటి బాధ వస్తూ ఉంది. ఎట్లా తప్పించుకునేదంటే, ఒకసారి ఆయన శాస్త్రం చదివినప్పుడు ఆయనకి ఏం ఏం దొరికిందంటే, ఆయనకు ఒక శ్లోకం దొరికింది. ఇట్లా ఈ జగన్నాథపురి గురించి సంబంధించిన ఒక శ్లోకం దొరుకుతుంది. అట్లా జంతునాం జంతువులకు కూడా మోక్షం ఇచ్చేవాడు ఈ భగవంతుడు అనే ఒక రకమైన శ్లోకం. అట్లా ఆయన దాన్ని ఎత్ర సాక్షాత్ జగన్నాథ్ అనే శంఖచక్ర గదాధర జంతునాం మోక్షం, జంతువులకు కూడా మోక్షం ఇచ్చేవాడు అని చెప్పేసి ఆ శ్లోకం ఆయనకు దొరుకుతుంది. అట్లా ఆ శ్లోకం దొరికినప్పుడు ఇంకా ఎట్టో ఒకటే ఆయన ఆ భగవంతుని చూడాలని చెప్పేసి ఈ జగన్నాథపురికి వస్తాడు. జగన్నాథపురికి వచ్చేసి అక్కడ ఆ దీనికోసం జగన్నాథపురిలో తిరుగుతున్నాడు. జగన్నాథపురికి వస్తూ ఉన్నాడు. వస్తు దారిలో చాలా మంది అటు వెళ్తూ ఉన్నారు, రిటర్న్ వెళ్తూ ఉన్నారు. ఇదేంరా బాబు, శ్లోకం ఏమో చెప్తుంది, ఎత్ర సాక్షాత్ జగన్నాథ శంఖచక్ర గదా పద్మ జంతునాం దర్శనాత్ ముక్తి యో దదాతి కరుణానిధి యో దదాతి కృపానిధి అని చెప్పి చెప్తుందే స్కంద పురాణము బ్రహ్మాండ పురాణాలు చదివిననే. ఎత్ర సాక్షాత్ జగన్నాథ్, ఎక్కడ జగన్నాథ్ ఉంటాడు ఆ శంఖచక్ర గదా పద్మం పట్టుకొనేసి ఆ దివ్యమంగళ స్వరూపాన్ని ఎవరైనా చూస్తే వాళ్ళకంత మోక్షం దొరుకుతుందని శాస్త్రం చెప్పిందే, వీళ్ళంతా ఏమో దర్శనం చేసుకుని వస్తూ ఉన్నారే అని చెప్పేసి కూర్చొనేసినాడు. అడుగుతున్నారు ఒక్కొక్కరిని, ఒక్కొక్కరిని అడుగుతున్నాడు, మీరు దర్శనం చేసుకున్నారా అని చెప్పేసి. వాళ్ళు అన్నారు, అవునండి మేము పొద్దున వచ్చినాము, స్వామి స్నానయాత్ర అయిపోయింది, దర్శనం చేసుకున్నాము అని. మళ్ళీ మీరు దర్శనం చేసుకుంటే మళ్ళీ ఎందుకు ఇక్కడ కనిపిస్తున్నారు, మళ్ళీ ఎందుకు వచ్చినారు మీరు అంటే, ఏముంది దర్శనం చేసుకుని మళ్ళీ దర్శనం చేసుకుని ఇంకా ఎక్కడ వెళ్ళాలా, దర్శనం చేసుకుని మా ఇంటికి వెళ్తున్నాము అంటే, దర్శనం చేసుకుని మళ్ళీ ఇంటికి వెళ్ళాలంటే ఈయనకు బాధ కలిగింది. ఇది ఏం దేవుడు రా, నేనేమో శాస్త్రాలు నేను చదివిన విషయం వచ్చేసి ఎప్పుడైతే ఈ భగవంతుని దర్శనం చేసుకుంటామా, ఎత్ర సాక్షాత్ జగన్నాథ శంఖ చక్ర గదా పద్మ జంతునాం దర్శనాత్ ముక్తి యో దదాతి కృపానిధిని విన్నాను కదా, మళ్ళీ ఇదేమిది, మళ్ళీ మనము మళ్ళీ అయితే నాకు మళ్ళీ ఆ భార్య బిడ్డలు ఆ స ఆ ఇల్లు ఆ ఊరు మళ్ళీ అక్కడికి వెళ్ళాలని అని చెప్పేసి షా ఇక్కడికి వచ్చిందే వే వేస్ట్ అయిపోయిందని చెప్పేసి కూర్చొని ఏడుస్తూ ఉంటాడు ఏడుస్తూ ఉంటాడు. అయితే భగవంతుడు ఒక ముసలాయన రూపంలో ఆయన దగ్గరికి వస్తాడు జగన్నాథ్. ఆయన అంటాడు, నీ దేనికి బాధపడుతున్నావు అంటే ఆయన అన్నాడు, ఆ గణపతి భట్ అన్నాడు, కర్ణాటక రాజ్యానికి సంబంధించిన వాడు. ఆయన అన్నాడు, స్వామి నేను విన్నాను స్వామి, శాస్త్రాలు విన్నాను, ఎత్ర సాక్షాత్ జగన్నాథ శంఖచక్ర గదాధర గదాపద్మ జంతూనాం దర్శనాద్ ముక్తి యో దదాతి కృపానిధి అనే శ్లోకం విన్నాను. ఎటువంటి వాళ్ళైనా పరది, ఎటువంటి జంతు కూడా ఎవరైనా కానీ ఈయన దర్శనం చేసుకుంటే దానికి మోక్షం అనేది భగవద్ భగవద్ధామం పోవడం అనేది గ్యారంటీ, అటువంటిది విన్నాను. కానీ అందరు దర్శనం చేసుకుని వాళ్ళ ఇంటికి వెళ్తున్నారండి అంటే ఆయన అన్నాడు, ఆ ముసలాయన, నీకు పని లేదా, వాళ్ళు వాళ్ళు కోరుకుంటే కదా, వాళ్ళు కోరుకోలేదు ఆయన ఇంటికి పోవాలని చెప్పేసి, వాళ్ళు వాళ్ళ ఇల్లుకే పోవాలనుకున్నారు, ఎవరు కూడా జగన్నాథ్ ఒక ఇంటికి పోవాలని ఆశపడలేదే, అందుకు వాళ్ళని వదిలేసినాడు. నీకు ఆయన ఇంటికి వెళ్ళాలని కోరికుంటే, నీ ఆయన దగ్గరికి పోవాలని కోరికుంటే నీవు వెళ్ళొచ్చు ఆయన దర్శనం చేసుకున్న వెంటనే. వాళ్ళు దేనికి వెళ్ళినారు తెలుసా? కొంచెంమంది కూతురుకు పెళ్ళి అవ్వాలని వెళ్ళినారు, కొంతమంది తన భర్త మంచిగా ఉండాలని వెళ్ళినారు, కొంచెంమంది భార్య నా చెప్పిన మాట వినాలని వెళ్ళినారు, కొంచెంమంది నా పిల్లలు నా చెప్పిన మాట వినాలని వెళ్ళినారు, కొంచెంమంది పిల్లలు బాగా చదవాలని వెళ్ళినారు. అట్లా వీడంతా దానికోసం ఇది చిన్న చిన్న విషయాల కోసం అడగడానికి వచ్చినారు, వెళ్ళిపోతున్నారు. కానీ నీ కోరిక ఒకవేళ పెద్దదైతే నీవు ఆయన ఇంటికి వెళ్ళాలా, ఈ ప్రపంచం వద్దు ఇంకా నీవు అట్లా ఆశపడితే నీవెందుకు ఇంటికి వెళ్తావు? నువ్వు ఆయన ఇంటికి వెళ్తావు, జగన్నాథ్ ఇంటికి వెళ్తావు, నీ ఇంటికి మళ్ళీ పోవు, నీ నిజమైన ఇంటికి వెళ్ళిపోతావు, భగవంతుని ఇంటికి వెళ్ళిపోతావు, నువ్వు ధైర్యంగా వెళ్ళచ్చు అని చెప్పి పోతాడు. ఆ ముసలాయన అట్లా చెప్తే సరే కొద్దిగా కన్విన్స్ అయినాడు. తర్వాత అక్కడి నుంచి బయలుదేరినాడు. బయలుదేరేసి మళ్ళీ అక్కడికి వెళ్ళినాడు, జగన్నాథ్ దగ్గరికి వెళ్ళినాడు. చాలా క్రౌడ్ ఉంది, జగన్నాథ్ చాలా మంది దర్శనం చేసుకుంటా ఉన్నారు. అట్లా మంచిగా దర్శనం చేసుకుంటా ఉన్నారు. కానీ ఈయనకేం అనిపించలే.
ఈయనేదో మంచి గణపతి భక్తుడు, జగన్నాథ్కి పెద్ద పెద్ద తొండలు ఉంటాయి, ఆ తొండలను ఒకసారి చూస్తే చాలు నన్ను నేను గణ నేను ఆ లోకానికి వెళ్ళిపోతాను, ఈ జన్మ మృత్యు జర వ్యాధి నుంచి బయటపడతానని చెప్పేసి ఆ మంచి ఆశతోటి చూస్తున్నాడు. కానీ ఇదేదో ఒక విచిత్రంగా ఉన్నాయి, ఎక్కడ చెయ్యి ఎక్కడ కాలు ఒక్కడ కనపడట్లేదు, దీనికి తొండ కూడా లేదు, ఒక విచిత్రంగా ఉంది, దీనికి మో ముక్కు ముక్కు ఒక రకంగా ఉంది, ఎక్కడ ఏం కనపడట్లే, ఆ నాసిక రంధ్రాలు అంత కావాలా కదా, ఏం కనపడదే, ఇది ఏది విచిత్రంగా ఉంది, పెద్ద తొండ ఎందుకు చిన్న ముక్కు కూడా ఎక్కడన్నా అర్థం కాకుండా నేను పాప ఇట్లంతా చూసేసి ఎట్టో విధంగా సరే ఏం చేసేది, ఇది కాదులే, మనం ఏదో తప్పు దారికి వచ్చినాము, నిజమైన ఊరుకు రాలేదు, శాస్త్రం చెప్పింది వేరే చోట ఏదో ఉండాలా, ఇది కాదేమో, ఇదే అయితే నేను చెప్పినట్లు నేను అనుకున్నట్లు లేదు, ఇది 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 అయితే కానే కాదులే అని చెప్పేసి బయలుదేరంటే పక్కన అడుగుతున్నాడు, ఎట్లున్నాడు రా స్వామి, ఏం ఏమంటే ఇదేనా జగన్నాథ్, అయినా జగన్నాథ్ అంత మంచి జగన్నాథ్ ఉన్నాడు, అదే బలదేవ్ ఆయన సుభద్ర అని ఆయన చెప్తున్నాడు, ఈయనే చూసాను మోక్షము, నేనే చూస్తే మోక్షము, మరి నీకు తొండం అంత కనపడట్లేదే అంటే ఈయన ఈయనకు తొండం ఉండాలని కోరిక, ఈయన గణపతిని పూజ చేసేవాడు, ఆయన వర్షిప్ చేసే ఆయన పూజ చేసే ఆ విగ్రహాలకు తొండం ఉండాలని ఈయన కోరుకుంటున్నాడు, మరి దీనికేమో తొండ కనపడట్లేదు. ఇంకా ఆయన బాగా చూడయ్యా, ఆ పక్క నుండి సాగర్ భగవంతుడు ఈ భక్తుని ఎట్టో వదలకూడదు, ఇంత దూరం వచ్చినాడు, ఇంత శాస్త్రం పైన ఇంత నమ్మకం పెట్టుకొని నన్ను చూడాలని వచ్చినాడు, నన్ను చూసిన తర్వాత డైరెక్ట్ నా లోకానికి పోవాలని వచ్చినాడు, కాబట్టి ఏమైనా కానీ నేను వదలకూడదని భగవంతుడు మళ్ళీ ఆ సభ మధ్యలో ఆయన పక్క దూరుకునేసి బాగా చూడు, ఎవరు చెప్పింది తొండలు లేదని చెప్పేసి బలదేవ్ తొండ చూడు ఎంత పెద్దగా తెల్లగా బయటకు వచ్చేసింది చూడు, జగన్నాథ చూడు తొండ చూడు ఎంత పెద్ద తొండ పెట్టుకున్నాడు అట్లంతా చెప్తా ఉన్నాడు. చెప్తే ఆ భగవంతుడి కృప వల్ల అప్పటికప్పుడే పెద్ద పెద్ద కుంభస్థలము, పెద్ద పెద్ద చెవులు, ఏనుగులాగా తలకాయ వచ్చింది జగన్నాథకు బలదేవుకు, పెద్ద తలకాయ పెద్ద తొండము అట్లే బయట అట్లే నిలబడినట్టు కింద చూస్తున్నా, ఇదే నా దేవుడు ఇదే నా దేవుడు అని ఆనందపడిపోయినాడు జగన్నాథ తొండ చూసుకునేసి. అట్లా ఆయన అక్కడి నుంచి భగవద్ధామకు పోయినాడు. అట్లా ఆ హాతి వేషము ఆయన ఒక గుర్తు కోసము భగవంతుడు ఏమన్నాడు, ఆ రాజుకు ప్రతిసారి నాకు స్నాన పౌర్ణమి అయిన తర్వాత హాతి వేషం చేయాలా, నాకు ఈ హాతి వేషం కావాలా. ఇప్పుడు కూడా మీరు ప్రతిరోజు ప్రతి సంవత్సరంలో ఆయన ఒక జన్మదినోత్సవం అవతారం తీసుకున్న రోజు వచ్చినప్పుడు మనం గమనించవచ్చు భగవంతుడికు హాతి వేషం. పొద్దున స్నానయాత్ర ఉంటుంది, చాలా బాగుంటాయి. కొద్దిసేపే చేస్తారు, మరి ఎక్కువసేపు చేయరు. అక్కడికే ఆయనకు జలుబు వచ్చేస్తాయి, పాప రేపు ఇంకా రేపు నుంచి జలుబు. సో అప్పటికే సాయంత్రము అంత అయిన వెంటనే మంచిగా ఆ ఏనుగులాగా భగవంతుని అలంకరణ చేస్తారు. మంచి బ్యూటిఫుల్గా భగవంతుడికు చాలా బాగుంటుంది. మీరు నె-, నెట్లో అంతా బాగా చూడొచ్చు. ఇంటర్నెట్లో హాతీ వేషం అంటూ కొట్టేస్తే యూట్యూబ్లో మంచి మంచి, ఆ, వస్తాయి, హాతీ వేష వీడియోస్ వస్తాయి. ఇమేజ్ కూడా మనం చూడొచ్చు గూగుల్లో పోతే, చాలా బాగుంటాయి. జగన్నాథ్ యొక్క హాతీ వేషం, ఇద్దరు తొండం వేసుకునేసి జగన్నాథ బలదేవుడు ఏనుగులాగానే మీరు అక్కడ దగ్గర నుంచి పోవాలా, దర్శనం చేసుకోవాలా, చాలా చాలా మంచిగా చూడొచ్చు. ఆ ఫ్లవర్స్ తోటి ఎట్లంత సెటప్ చేస్తారో అర్థమే కాదు. ఆ జగన్నాథ్ పక్క ఏనుగులాగా, ఇదొక ఇంకొక తెల్ల ఏనుగులాగా బలదేవు, ఇది మొత్తం మనము హాతీ వేషము మనం చూడొచ్చు అక్కడ. సో భగవంతుడు లీలలు చూడడానికి వచ్చిన, లీలలు చేయడానికి వచ్చినాడు ఆ ప్రప ఈ ప్రపంచానికి తన భక్తుల దగ్గరే. చాలా మనం ఆ భగవంతుని లీలలు వింటా ఉంటే మనకు తెలుస్తుంది జగన్నాథ్ తన భక్తుల్ని ఎంత ప్రేమిస్తాడు, ఎంత సరళంగా ఉన్నాడు, తన భక్తుల పట్ల ఎంత ప్రేమం కలిగి ఉన్నాడు అన్నీ మనము అక్కడ చూడొచ్చు. చాలా విశేషంగా ఉంటుంది. అంటే సాక్షాత్ శివుడే అంటాడు ఒకసారి దీంట్లో నారద మహర్షితోటి, మన భువనేశ్వరుడు ఉండే శివుడు, దార్వీం తనుమాస్తాయ దర్శనాదపవర్గదాం నతస్య చరితం వెత్తి బ్రహ్మ బ్రహ్మాహం త్వాం చ నారద. ఆ పరమాత్ముడు, ఆ భగవంతుడు దార్వీం తనుమాస్తాయ ఒక చెక్క బొమ్మలాగా వస్తాడు. ఉడన్ ఆ చెక్క బొమ్మలాగా ఆయన వచ్చేసి ఆయన స్వామిని ఒక ఎవరైతే దర్శనం చేసుకుంటారా, దర్శనాదపవర్గదాం, ఎవరైతే దర్శనం చేసుకుంటారా వాళ్ళు అపవర్గానికి చేరుతారు, అంటే భగవంతుని యొక్క ధామానికి వెళ్తారు. నతస్య చరితం వ్యక్తి, ఆయన గురించి కానీ బ్రహ్మ అహం త్వాం, బ్రహ్మ బ్రహ్మ కానీ బ్రహ్ము బ్రహ్మదేవుడు కానీ శివుడు అంటాడు నేను కానీ లేకుండా చ నారద నీవు కానీ బ్రహ్మాహం త్వం చ నారద, నేను బ్రహ్మదేవుడు నీవు మన ముగ్గురు కూడా తెలుసుకోలేము. నతస్య చరితం వ్యక్తి, ఆయన ఒక చరిత్రను మన వల్ల తెలుసుకోవడానికి కుదరదు. ఆయన ఒక దివ్య చరిత్రలో మనం తెలుసుకోలేము. అన్ని లీలలు చేస్తాడు ఈ ప్రపంచంలో అని చెప్పేసి ఆ శివుడు వచ్చేసి నారద మహర్షి చెప్పేది మనము స్కంద పురాణంలో చూడొచ్చు. ఇట్లా స్కంద పురాణాలు ఇటువంటిది ఒక సందర్భం వచ్చింది. చాలా బ్యూటిఫుల్ పాస్ట్ టైమ్స్ జగన్నాథ్, చాలా స్టోరీస్ ఉంటాయి. సో అట్లా ఈరోజు మాత్రం ఈ జగన్నాథ్ ఒక హాతి వేషం ఈరోజు చేస్తారు. చాలా అందంగా ఉంటాయి చూడడానికి. జగన్నాథుని ప్రార్థన చేయండి ప్రతిసారి కూడా స్నానయాత్ర సందర్భము, రథయాత్ర సందర్భంలో ఆయన ఒక దర్శన భాగ్యం మనకు దొరకాల. కనీసం అక్కడ పోలేనప్పుడు కూడా మనకు ప్రభుపాద ఒక కృప వల్ల అక్కడక్కడ ఇస్కాన్ టెంపుల్ ఉంటుంది. చాలామంది ఇంట్లు కూడా జగన్నాథ బలదేవ సుభద్రమయ కరుణామూర్తిలో చాలా ఇంట్లు ఉన్నారు, చాలా మంది ఇంట్లు ఉన్నారు. సో మన ఒక భాగ్యం అది, ప్రభుపాద కృప వల్ల మనకి ఇదంతా తెలిసింది. ఆయన ఒక అనుగ్రహం వల్ల మనం ఇదంతా నేర్చుకున్నాము. సో అట్లా మనం మన ఇంట్లో ఉన్నా కానీ పర్లేదు, మంచిగా ఈ జగన్నాథ్ యొక్క స్నానయాత్ర సందర్భంలో లేక మిగిలిన సందర్భ వ్రతయాత్ర సందర్భంలో మనం పాల్గొనేసి జగన్నాథ్ యొక్క పూర్తి కృపాని మనము పొందాల. జయ జగన్నాథ్, జయ బలదేవ్, జయ సుభద్రమాయ. స్నానయాత్ర మహాపూర్ణిమ కీ జయ, స్నాన పౌర్ణిమ కీ జయ, జగన్నాథ్ బలదేవ్ సుభద్రమాయ శ్రీ సుదర్శన్ చక్ర అపీరెన్స్ డే కీ జయ.